flight fuel ఎక్కడ పెడతారంటే రెక్కల్లో పెడతారు. తీసి ఇసిరేయడం ఎలా.
కొరియర్స్ అన్ని ప్యాకేజీలో పంపిస్తారు అలాగా.
సో ఇది మొత్తం మన మేకప్ సెటప్.
అదిరిపోయింది.
అది కూడా మన బ్యానరే తెలుసు.
సో రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు. అదే రూమ్ బాగాలేదనుకో అంత కంఫర్ట్గా ఉండదు. మసాలా దోశ
మిడిల్లో కూర్చొని వ్లాగింగ్ చేయడం అన్నది కొంచెం కష్టమే అనమాట.
Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి, ఆంధ్రాలో ఉన్నారు. So right now we're going to again Chennai అనమాట. సో లాస్ట్ టైం తమిళ shooting మనం 2 days ఉన్నామండి. ఈసారి 3 days ఉండబోతున్నాం. సో ఈ 3 daysలో నేను ఏం చేయబోతున్నానో మొత్తం క్లియర్గా చూపిస్తాను. అలాగే మన shooting food ఎలా వస్తుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎలా వస్తుంది, ఆఫ్టర్నూన్ లంచ్ ఎలా వస్తుంది, ఒకవేళ నైట్ షూటింగ్ ఉంటే నైట్ డిన్నర్ ఎలా వస్తుంది, సో అది కూడా చూపిస్తాను. సో మన తెలుగు ఫుడ్ ఎలా ఉంటుంది, తమిళ ఫుడ్ ఎలా ఉంటుంది shootingలో, సో అదైతే క్లియర్గా చూపిస్తానండి. తర్వాత షూటింగ్ కూడా ఎలా జరుగుతుంది ఏంటి అని కూడా మీకు చూపిస్తాను. సో మనం అయితే లగేజ్ చెకింగ్ చేసుకుని మన గేట్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోతున్నాం అండి. సో ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. ఎయిర్పోర్ట్ చాలా ఫుల్గా ఉంది ఎయిర్పోర్ట్ అయితే మార్నింగ్ మార్నింగే.
flight అయితే మొత్తం ఫుల్గా అయిందండి. మొత్తం చూడొచ్చు, చాలా పెద్ద flight, మొత్తం ఫుల్ అయిపోయింది. మనకైతే సీటు మిడిల్లో వచ్చిందనమాట. flight మొత్తం ఫుల్ అయిపోయింది, మొత్తం ఫుల్ స్లీప్లో ఉన్నారు, మామూలుగా లేదు, ఫుల్ స్లీప్. మన బెవరేజెస్ అయితే వచ్చేసాయండి. సో మనకు షూటింగ్ వాళ్ళు ఏంటంటే ప్రీ బుక్ చేసి పెడతారు ముందే. మనం అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్స్లో అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాం కాబట్టి సో వాళ్ళు కంపల్సరీ ముందే ప్రీ బుక్ చేసి పెడతారు. ఏదో వచ్చింది, బట్ ఇదంతా లైక్ అంటే పొద్దు పొద్దున్నే స్వీట్ ఏం తింటాం, అది మొత్తం లైక్ స్వీట్, చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట లోపల. అలాగే నెక్స్ట్ ఏమున్నాయి, మిక్స్డ్ బెర్రీస్. సో ఇవి కూడా స్వీట్ ఉంటాయండి. బెర్రీస్ లైక్ స్ట్రాబెర్రీస్, అన్ని బెర్రీస్ మిక్సింగ్ ఉంటాయి, అది కూడా స్వీట్గానే ఉంటుంది. సో అది ఇది తాగలేము. సో ఇదొకటి మాత్రం తాగేది ఏదైనా ఉందంటే ఈ జ్యూస్ ఒకటి తాగుతాం. ఎందుకంటే మార్నింగే మనం లేచి జర్నీ చేసి వస్తాం కాబట్టి కొంచెం డ్రై అయిపోయి ఉంటాం మనం, నోరు అదంతా వ్లాగింగ్ చేస్తాం కాబట్టి.
సో ఎలా అయినా ఈ మిడిల్లో కూర్చొని వ్లాగింగ్ చేయడం అన్నది కొంచెం కష్టమే అనమాట. ఎందుకంటే అటు ఇటు కూడా ఉంటారు కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చేయలేము, అంత ప్లేస్ ఉండదు కదా. సో అదనమాట మ్యాటర్. ఒక జ్యూస్ ఒకటి తాగితే మాత్రం కొంచెం డ్రై అవ్వకుండా ఉంటాము. ఎందుకంటే వ్లాగింగ్ చేసేటప్పుడు ఎక్కువ ఆలోచించడం, తర్వాత సో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం కదా, ఈ జ్యూస్ ఒకటి తాగామంటే డ్రై అవ్వకుండా ఉంటాం అనమాట.
ఫైనల్లీ మనం అయితే చెన్నై రీచ్ అయిపోయామండి. చూడొచ్చు సముద్రం ఎంత బాగా కనిపిస్తుందో, బీచ్ అదిరిపోయింది అనమాట, మామూలుగా లేదు. మనకు విండో పక్కన సీట్ రాకపోయినా ఏదో ట్రై చేసి అలా ఇది మొత్తం సిటీ వ్యూ అండి. ఇప్పటి వరకు సీ వ్యూ చూసాం కదా. సో చెన్నై కూడా చాలా పెద్దదండి, మొత్తం చాలా పెద్ద సిటీ అనమాట చెన్నై కూడా.
సో ఫైనల్లీ మనం అయితే ల్యాండ్ అయిపోయాము అనమాట. అసలు ఫుల్ లోపల చేయడానికి చాలా ఇబ్బంది అయిందండి, ఎందుకంటే అటు ఇటు కూడా పీపుల్ ఉండడం వల్ల ఏంటంటే కష్టం చేయడం. సో ఇదే అనమాట మన కోసం బస్సు వెయిటింగ్, వెళ్ళిపోవడం.
flight మొత్తం ఫుల్ అయిపోయింది చూడండి, ఎంతమంది ఒకటే flight నుంచి దిగారో, మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట flight.
ఇదేదో బాగుందండి చూడడానికి, బాగుంది ఇది. ఏంటంటే మనం వన్ డే షూటింగ్ వచ్చినప్పుడు ఎప్పుడు మనం లగేజ్ అయితే పట్టరామండి, ఎందుకంటే తొందరగా చెక్ ఇన్ అయ్యి వెళ్ళిపోవచ్చు అని చెప్పి. బట్ ఇప్పుడు ఏమైందంటే flight full అయిపోవడం వల్ల లగేజ్ ఫ్లైట్కి ఎక్కే బిఫోరే మన దగ్గర ట్రాలీ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. సో దానికోసం ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ వెయిట్ చేయాలి. మన బెల్ట్ నెంబర్ వచ్చి 3 అనమాట. సో 3కి మన లగేజ్ వస్తుంది, కలెక్ట్ చేసుకుని వెళ్ళాలి. దీనివల్ల ఏంటంటే మనకి డిలే అయిపోతుంది కొంచెం. సో అట్లీస్ట్ వెళ్ళలేదంటే 10 to 15 minutes పడుతుంది అనమాట లగేజ్ రావడానికి. అందరూ వెయిటింగ్. మన లగేజ్ తీసుకుని అయితే మనం బయటకు వచ్చేసాము. ఈ చెన్నై ఎయిర్పోర్ట్ ఏంటో చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అండి. ఈ పిల్లర్స్ అన్నీ ఎక్కువ అవడం వల్ల ఏంటో ప్లేస్ మొత్తం ఇదే ఆక్యుపై చేసేసింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇది మొత్తం పిల్లర్స్ అంతా ఎక్కువ పిల్లర్సే కనిపిస్తాయి చూడండి, ఎంత మొత్తం పిల్లర్సే ఉంటాయి, మొత్తం ప్లేస్ అంతా ఆక్యుపై అయిపోయి ఉంటుంది ఇది. సో అలాగే మన బ్యాచ్లో కనిపిస్తుంది కదా మ్యాగీ, మనకు 5 రూపాయలు పెడితే మ్యాగీ వచ్చేది కదా, ఇక్కడ 220 రూపీస్ అంట ఒక మ్యాగీ చేసి ఇచ్చినందుకు. చాలా దారుణం కదా.
ఎయిర్పోర్ట్లోంచి అలా బయటికి ఎంట్రీ ఇవ్వగానే అసలు రోడ్డు మొత్తం చాలా ఏదో నేనేదో ఫెస్టివల్ జరుగుతుంది అనుకున్నాను. అసలు మొత్తం రోడ్డు నిండా జెండాలు కట్టేసి ఉంటే డ్రైవర్ అన్న అడిగితే చెప్తున్నారనమాట, ఇక్కడ సీఎం ఎంకే స్టాలిన్ గారు ఫారెన్ వెళ్ళారంట. సో ఫారెన్ నుంచి ఆయన రిటర్న్ అవుతున్నందుకు ఆయనకి గ్రాండ్ welcome. Almost ఒక 10 కిలోమీటర్స్ వరకు ఫుల్ మొత్తం బ్యానర్స్ కట్టేసి మొత్తం ఈ రెడ్ టీ షర్ట్లతో క్రౌడ్ మొత్తం రోడ్డు మొత్తం ఉన్నారండి. అసలు షూటింగ్కి వెళ్ళే బిఫోరే నిత్యామృతం అని ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. బ్రేక్ఫాస్ట్ మామూలుగా లేదనమాట, మినీ టిఫిను అద్దరిపోయింది అది.
ఇంకో వడ ఇస్తాడా? ఇంకో వడ వడ.
ఇది మా బాస్ హోటల్ దగ్గర అండి. లైవ్ మ్యూజిక్ అద్దరిపోయింది అనమాట, చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో మధ్యాహ్నం మనకైతే లంచ్ టైం అయిపోయింది, వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాను. సో చెన్నై స్టైల్ అని చెప్పాను కదా, ఇక్కడ చూడొచ్చు మొత్తం అరిటాకులోనే ఇస్తారండి ఫుడ్ అంతా. మనకు బిర్యానీ బయట నుంచి తెప్పించారు, పల్నాడు బిర్యానీ అని చెప్పి. సో తైరు కొలంబో, ఇక్కడ చేప పులుసు అనమాట, సాంబారు, లైక్ చూడొచ్చు ఇక్కడ మొత్తం కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి కర్రీస్ కానీ ఇవన్నీ.
లంచ్ అయిపోగానే స్వీట్స్ నిత్యామృతం అని చెప్పి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ ఇక్కడే చేసామన్నమాట. సో కజ్జికాయ,
మైసూర్ పాక్, బాదం హల్వా, పాలకోవా. సో ఇదనమాట మ్యాటరు.
సో గైస్ ఫైనల్లీ మనం అయితే ఫస్ట్ డే షూటింగ్ ఫినిష్ చేసుకుని రూమ్కి అయితే వచ్చేసాం. సో ఈసారి మన రూమ్ నెంబర్ అయితే 110 అనమాట. సో రూమ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు 33 సంథింగ్ ఏదో రూమ్లో ఉన్నాను. సో ఈసారి వచ్చినప్పుడు 110 అనమాట. సో ఇదే మన లొకేషను, అదిరిపోయింది. లొకేషన్ అంటే హోటల్ అని అదేలే. సో ఆల్రెడీ నేను వచ్చేసాను. మన లగేజ్ అనమాట ఇది. సో సింపుల్గా 3 days కాబట్టి ఒక బ్యాగ్. సో టచ్ బ్యాగ్ ఇది నా మేకప్ బ్యాగ్ అనమాట. సో ఇదే మన రూము. సో ఓకే బాగానే ఉందన్నమాట. సో వాష్రూమ్ ఎలా ఉందో చూద్దాం. సో ఓకే పర్లేదు. సో నెక్స్ట్ 3 days మనం అయితే ఇదే రూమ్లో ఉండిపోతున్నాం అనమాట. సరిపోతుంది ఒకడికి, ఇంత పెద్ద రూమ్ ఏం చేసుకుంటాం, చాలు. సో సెట్ అనమాట. సో ఏంటంటే రూమ్ బాగుందంటే లైక్ కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. లైక్ మనం 3 days ఉంటున్నాం కాబట్టి రూమ్ బాగుందంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అదే రూమ్ బాగాలేదనుకో అంత కంఫర్ట్గా ఉండదు. లైక్ ఒక ఏదో ఒక తెలియని ఒక చిన్న ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాను నేనైతే. సో రూమ్ బాగుందంటే హ్యాపీ అనమాట. సో బయట చాలా వేడిగా ఉంది చెన్నై కాబట్టి, చూసారు కదా ఎంత స్వెట్టింగ్ వస్తుందో. సో ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఏంటంటే ఇవాళ ఎర్లీగా అయిపోయింది కదా, సో అందుకని మాల్కి వచ్చామన్నమాట. Nexus mall, Vijaya Nexus mall. మనకి హైదరాబాద్లో కూడా మాల్ ఉంది కదా, దానికి వచ్చి అశోక్ మాల్ అని ఏదో ఉంటుంది. మాల్ అయితే అదిరిపోయింది, చాలా కలర్ఫుల్గా ఉంది. బయట నుంచి ఎలా ఉన్నా లోపల నుంచి మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది. మొత్తం వెనకాల చూడొచ్చు, చాలా పెద్ద మాల్, చాలా కలర్ఫుల్గా ఉందండి.
అలా టైం పాస్ చేసుకుని పక్కనే ఉన్న ఒక క్యాంపస్ అనే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చామండి. సో ఇక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్పారు.
సో మనం అయితే ఇక్కడ తినేసి బయలుదేరామండి. అంతేం బాగాలేదు ఫుడ్, వేస్ట్, డబ్బులు వేస్ట్ అనమాట. ఇంచుమించు ఒక 400 బిల్ అయింది, 400 వేస్ట్ మనకి. ఫైనల్లీ డే 1 అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అందరికీ good night, bye bye. Welcome back to day 2 guys. So మనం అయితే స్టార్ట్ అయిపోతున్నాం షూటింగ్కి. మార్నింగే టైం వచ్చి రైట్ నో 8:30 అవుతుంది అనమాట. సో ఇది మన కాస్ట్యూమ్. మనం వెళ్తూ వెళ్తూ దారిలో బ్రేక్ఫాస్ట్ చేసుకుని షూటింగ్ అయితే వెళ్ళిపోదాం. సో షూటింగ్లో కలుద్దాం. ఇవాళ మనం ఒక లోకల్ రెస్టారెంట్కి అయితే వచ్చాం గైస్. ఇక్కడ అదిరిపోయింది అనమాట, మామూలుగా లేదు, చాలా అథెంటిక్ తమిళ స్టైల్లో ఉంది. దీని పేరు వచ్చి అడై అంట. సో లోకల్లో ఇదే ఫేమస్ అనమాట.
చట్నీ ఎంత బాగుంది, గ్రీన్ కొబ్బరి చట్నీ.
Fire fire no gas.
ఆ? అందుకే టేస్ట్, అందుకే టేస్ట్.
సో ఇవాళ మనకి షూటింగ్లో ఫుడ్ ఏం వచ్చిందంటే పూరి, విడియాప్పం, పొంగల్, చెన్నై ఫేమస్ పొంగల్, ఇడ్లీ. సో చట్నీ చూసుకోవచ్చండి, ఒక 3-4 ఐటమ్స్లో ఇచ్చాడు అనమాట. ఇది శనగల కర్రీ ఇచ్చాడు పూరిలోకి.
సో మనం అయితే చెన్నైలో ఉన్నటువంటి ఒక ఫేమస్ స్టూడియోకి అయితే షూటింగ్ వచ్చామండి. సో దీని పేరు వచ్చి ప్రసాద్ స్టూడియోస్ అంటారనమాట. మనకి హైదరాబాద్లో రామానాయుడు స్టూడియో, అలాగే అన్నపూర్ణ స్టూడియో ఎంత ఫేమస్, సో ఇది కూడా అంతే ఫేమస్ అనమాట. సో ఇక్కడ ఇది ఒకటే కాదండి, ఏవిఎం స్టూడియో కూడా ఉంటుంది. సో అది కూడా చాలా ఫేమస్, లైక్ మన ఫిలిం సిటీ లాగా అనమాట. బట్ అంత పెద్దగా అయితే ఉండదు.
లైక్ స్టూడియోలో షూటింగ్ చేయడం వల్ల ఏంటంటే బయట క్రౌడ్తో ఇబ్బంది ఉండదండి. లోపల ఫ్లోర్లు ఉంటే ఫ్లోర్లో సెట్ వేసుకుని హౌస్ సెట్ కానీ ఏదైనా వేసుకుని షూటింగ్ అయితే చాలా కంఫర్టబుల్గా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడు ఏంటంటే లోపల సెట్ వేశారు, బట్ అది నేను మొత్తం చూపించకూడదు కానీ కొంచెం వరకే చూపిస్తాను మీకు, ఒక 5 to 10 seconds video వరకు. ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వలేదు కాబట్టి మనం అది తీయకూడదు అనమాట. అలాగే ఇదంతా వచ్చి జనరేటర్ సెటప్ అండి. మొత్తం ఇక్కడ నుంచి పవర్ సప్లై అవుద్ది అనమాట లోపలికి. అలాగే ఇవన్నీ వచ్చి మన క్యారవెన్స్ అనమాట. సో ఆర్టిస్టులకి కంఫర్ట్గా ఉండడానికి కోసం క్యారవెన్స్. క్యారవెన్ లోపలికి అయితే వెళ్ళిపోతాం ఫస్ట్, దాని తర్వాత మీకు స్టూడియో చూపిస్తా లోపల, సారీ సెట్ చూపిస్తా లోపల. సో క్యారవెన్ ఎలా ఉంటుందంటే ఇదే అనమాట క్యారవెన్. చూసారు కదా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది సో మేకప్ రూమ్లో కాబట్టి ఏసీ ఉంటుంది. సో ఇదంతా సెటప్, టీవీ ఉంటుందండి, బట్ ఇప్పుడు టీవీ ఆన్ చేయట్లేదు. సో ఇది మొత్తం మన మేకప్ సెటప్. సో పడుకోవడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి కానీ ఇదనమాట. సో రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, సో ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇది అదిరిపోయింది కదా. సో అలాగే వాష్రూమ్ ఎలా ఉందో చూద్దాం. సో ఇది వాష్రూము చూసారు కదా, అదిరిపోయింది, బాగుంది. సో అసలు కంఫర్ట్ లైక్ అంటే ఆర్టిస్టులకి కంఫర్ట్ ఎందుకనంటే నార్మల్ పీపుల్ వేరు, సెలబ్రిటీస్ వేరు అన్నమాట. సో సెలబ్రిటీస్ ఏంటంటే బయటికి ఎక్కడ పడితే అక్కడ మనకులా తిరగలేరు, మనకులా ఉండలేరు అనమాట. సో మనం అంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా తిరగవచ్చు. వాళ్ళు ఏంటంటే కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి, కంఫర్టబుల్ అంటే లైక్ సెలబ్రిటీ బయటికి వెళ్తే ఏంటి, సో కంపల్సరీ ఫోటోలన్నీ అవన్నీ ఇవన్నీ వెనకాల పడతారు. సో అందుకనే వాళ్ళకి సపరేట్గా ఒక రూమ్ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి మాత్రం సపరేట్గా ఒక రూమ్ ఇస్తారు, ఎందుకంటే అందరితో పాటు ట్రీట్మెంట్ చేయలేరు కాబట్టి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీస్. సో బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కంఫర్ట్గా ఉండాలి, లేదు అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు లైక్ ఒక ఎవరైనా ఒక ఆర్టిస్ట్ ఒక హీరో రోడ్ మీదకి వచ్చాడు అనుకోండి, మనం ఏం చేస్తాం, వెనకాల పడి ఫోటోలని వీడియోలని వాళ్ళ మీద పడిపోయి వాళ్ళని లాగేస్తాం అనమాట. బట్ అలా ఉండదు కదా. సో అందుకని వాళ్ళకి సపరేట్గా కొంచెం సో చాలా జాగ్రత్తగా చూసుకుంటారనమాట.
సో మనం అయితే సెట్లోకి వచ్చేసాం. ఇదే అండి ఆ ఫ్లోరు. సో ఫ్లోర్ మొత్తం ఇలా ఉంటుంది. మనకి షూటింగ్కి ఎలా కావాలంటే అలా సెటప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక సెటప్ చేశారనమాట. సో అది చూడొచ్చు. మీకు లోపల కూడా చూపిస్తే చాలా న్యాచురల్గా ఉంటుంది. అసలు ఇది సెట్టా అంటే నమ్మలేని విధంగా ఉంటుంది అనమాట. ఇవంతా కెమెరా ఎక్విప్మెంట్, మొత్తం లైటింగ్ చాలా అంటే చాలా ఉంటుందండి. సో ఇది లోపల అనమాట. సో లైటింగ్ చూడొచ్చు, లైటింగ్ సెట్ చేస్తున్నారు బ్యాక్ సైడ్. ఇది మొత్తం సెట్ వేసిందే, ఇది ఒరిజినల్ కాదు. చూసారు కదా ఎంత న్యాచురల్గా ఉందో లైటింగ్ కానీ అదంతా. సో సినిమా అంటే చాలా కష్టం ఉంటుందండి. ఏదో చూడడానికి సింపుల్గా కనిపించినా చేయడం వరకు మాత్రం చాలా కష్టం అనమాట. ఒక లైట్ సెట్ చేయడానికి చూసారు కదా ఎంతమంది పనిచేస్తున్నారో. ఆ బ్యాక్ సైడ్ ఉన్న అన్ని లైట్స్ అనమాట. సో దానికి డైరెక్ట్ లైట్ పడకుండా మళ్ళీ దానికి లైక్ అంటే కొంచెం హార్ష్ లైట్ లేకుండా కొంచెం సాఫ్ట్ లైట్ ఉండేలాగా. సో ఇదంతా లైటింగ్ సెటప్ అండి. ఒక్క లైట్
సెట్ చేయడానికి చాలామంది పనిచేస్తారు. సో అది ఒకరితో చేస్తే 1 అవర్ పడుతుంది, అది అంతమంది కలిపి చేస్తేనే తొందరగా అవుతుంది అనమాట. సో ఇవి లైట్స్. సో ఇవి చాలా చాలా హార్డ్గా ఉంటాయండి లైట్స్, తప్పదు. చూసారు కదా ఎంత వేడి వస్తుందో, అవి చాలా వేడి వస్తుంది లైట్లు అయితే. ఇది మొత్తం లోపల చూసిన సెటప్ అంతా ఇక్కడ నుంచే రెడీ అయ్యి వెళ్తుందండి. చూసుకోవచ్చు ఎంతమంది ఇక్కడ పనిచేస్తున్నారో, ఎంత సెటప్ ఉందో. సో ఇక్కడ ఉన్న ప్రతిదీ ఇక్కడ నుంచి నీట్గా రెడీ చేసి లోపల సెటప్ చేస్తారనమాట పట్టుకెళ్ళి. సో ఎక్కడన్నా కొంచెం మిస్టేక్ వచ్చినా అది మళ్ళీ ఫస్ట్ కాడి నుంచి చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది, చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది. మధ్యాహ్నం లంచ్ అయితే అద్దరిపోయింది అనమాట. చూసారు కదా ఎన్ని రకాలు వచ్చినాయో, మామూలుగా లేదు, ఫుల్గా కుమ్మేసాం అనమాట. చెన్నై స్టైల్ అద్దరిపోయింది. ఎక్స్ట్రా ఫిష్ మనం తెప్పించుకున్నది. ఈవినింగ్ ఫుడ్ అండి. సో నిన్న ఫ్లాప్ అయింది కాబట్టి ఇవాళ శ్రీరంగానే ఒక నాన్ వెజ్ హోటల్ ఫేమస్ అనమాట. పరోటా విత్ మటన్ పాయ నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట, అద్దరిపోయింది. మనం లాస్ట్ వీడియోలో ఆల్రెడీ మనం ఇక్కడి నుంచే తిన్నాము. సో మళ్ళీ ఇక్కడికే వచ్చాను అనమాట. Mutton paya with parotta. So different taste అనిపించింది నాకైతే. మనకైతే పాయ దొరకదు, పాయ అదే పాయ దొరుకుద్ది కానీ పరోటా ఉండదు, దాంట్లో బ్రెడ్ ఇస్తాడనమాట. అదిరిపోయింది అసలు. పరోటా కూడా ఇలా అంటుంటే అలా అలా వస్తుందన్నమాట, భలే ఉంది అసలు, అదిరిపోయింది టేస్ట్ అయితే.
సో ఫైనల్లీ డే 2 అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సో ఆల్మోస్ట్ టైం 10:45 అవుతుందన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాం అసలు, ఫుల్ వర్క్ ఇవాళ అసలు మామూలుగా లేదు, చాలా వర్క్ అనమాట. సో రేపైతే కలుద్దాం, bye.
Welcome back to day 3 guys. మనం అయితే ఇవాళ విత్ లగేజ్తో లొకేషన్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఎందుకంటే మనకి ఆ లొకేషన్ నుంచి డైరెక్ట్ flight. సో మళ్ళీ రూమ్కి వచ్చి వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న ట్రాఫిక్కి సో లొకేషన్కి దానికి సెట్ అవ్వట్లేదు. మనం ఏంటంటే ఇప్పుడు మొత్తం విత్ లగేజ్తో లొకేషన్కి వెళ్ళిపోయి లొకేషన్లోనే మొత్తం షూటింగ్ ఫినిష్ చేసుకుని అక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా మనం లొకేషన్ లైక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవడం అనమాట. ఎందుకంటే మళ్ళీ మనకి రూమ్కి వచ్చే నుంచి ఆబ్వియస్లీ వెళ్ళలేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ పైన లేట్ అయిపోద్దండి. ఎందుకంటే లైక్ తెలియని లేటు వస్తే మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వాలి, లగేజ్ సర్దుకోవాలి, ఇలా ఉంటుంది కదా. సో ఆ టైంలో అక్కడ షూటింగ్లో ఏదన్నా కొంచెం అటు ఇటు అయిందంటే కనుక ఫ్లైట్ మిస్ అయిపోద్ది. సో అందుకని మనం విత్ లగేజ్తో లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మ్యాక్సిమం వీలైనంత వరకు అంతా కవర్ చేశాను, ఎందుకంటే అస్సలు గ్యాప్ లేదనమాట. 2 days నుంచి ఫుల్ షూటింగ్ వచ్చాము, ఫుల్ వర్కే ఉంది అసలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే కొంచెం గ్యాప్ అన్న వచ్చింది, అసలు ఈసారి అసలు అలా గ్యాప్ కూడా లేదు. చాలా వర్క్, హెవీ వర్క్ అనమాట. నిన్న నైట్ కూడా అసలు ఫుల్ చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక నైట్ 10:40
11 అయిపోయింది వచ్చేసరికి. వచ్చి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పడుకుని మళ్ళీ రాగానే నిద్ర పట్టదుగా మళ్ళీ. ఫైనల్లీ మనం అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని షూటింగ్ బయలుదేరిపోతున్నాం అండి. సో మిగతా విషయాలన్నీ షూటింగ్ దగ్గర మాట్లాడుకుందాం. సో ఇక్కడతో ఈ రూమ్కి సమాప్తం, ఈ వాళ్ళతో చెన్నైకి సమాప్తం. మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. సో అంతవరకు బాయ్ బాయ్. సో విత్ లగేజ్తో అయితే మనం బయలుదేరిపోతున్నాం అండి. సో అయిపోయింది, ఈ వాళ్ళతో చెన్నైకి సమాప్తం, తమిళనాడుకి సమాప్తం అనమాట. ఈ రూమ్ కూడా సమాప్తం. సో చాలా బాగా నచ్చింది నాకు రూమ్ అయితే, చాలా కంఫర్టబుల్గా ఉన్నాను అనమాట 3 days. So మనం అయితే షూటింగ్కి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మన వెహికల్ చూపించలేదు కదా, ఇదే మన వెహికల్ అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా షూటింగ్ వచ్చినప్పుడు వెహికల్ అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. సో ఇదే మన వెహికల్. అన్నా గుడ్ మార్నింగ్.
நிறைய இருக்காங்க, நிறைய தமிழ் பேர் இருக்காங்க.
ఏనన్నా నెరియా తమిళ పేరు. తెలుగు వాళ్ళు కూడా ఉంటారన్నా?
తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. 30% ఉంటారు.
30%. మీరు తెలుగా తమిళన్నా?
నేను తమిళ్.
తమిళే. మరి తెలుగు ఎలా వచ్చి మీకు? తెలుగు బాగా మాట్లాడుతున్నారు, నేర్చుకున్నారా?
నేర్చుకున్నాం.
సో చెన్నై వచ్చిన కానీ అస్సలు టీ తాగలేదన్నమాట. ఇదే మనం ఫస్ట్ టీ తాగుతున్నాం, ఇప్పటి వరకు టీయే తాగలేదు అసలు. సో చాలా పెద్ద గ్లాస్ ఇచ్చారు ఇక్కడ. టీ ఎక్కడైనా టీయే, టీ తాగకపోతే మాత్రం అస్సలు ఉండలేనండి. వాటర్ లేకపోయినా ఫుడ్ లేకపోయినా ఉంటాం కానీ టీ లేకపోతే మాత్రం చాలా కష్టం అనమాట. టీ అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఎంత వేడిగా ఉన్నా సరే మాత్రం టీ మానరండి. చూడండి నాకు ఎంత స్వెట్టింగ్ వచ్చిందో, చాలా హ్యూమిడిటీ ఉందన్నమాట. బట్ టీ తాగకపోతే అస్సలు ఉండలేను.
ఇదే మన థర్డ్ డే బ్రేక్ఫాస్ట్ అండి. చూసుకోవచ్చు, సేవియల్ సేమియా అనమాట, ఉప్మా, సెట్ దోశ, ఇడ్లీ, ఒక 3-4 రకాల చట్నీలు, చెన్నై స్పెషల్ పొంగల్, అదిరిపోయింది అనమాట. ఇదే మన లాస్ట్ డే ఆఫ్ షూటింగ్ అండి చెన్నైలో. సో చాలా బాగుంది తమిళ సినిమా షూటింగ్ చేయడం, హ్యాపీగా అనిపించింది అనమాట. కొత్త ప్లేసు, కొత్త వర్కర్స్ అంత. ఫైనల్లీ మనం అయితే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో వెళ్ళే దారిలో ఒక బ్రిడ్జ్ ఉందండి, అది హాఫ్ హాఫ్ కన్స్ట్రక్షన్ చేశారు. సో అది చూడగానే భలే ఉంది, సగం సగమే కట్టించారు అనమాట వాళ్ళు, మొత్తం కంప్లీట్ చేయకుండా. ఇక్కడ మెట్రో స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 10 years పైన అయిపోతుందండి. ఇప్పుడు వరకు ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వలేదు. సో మెట్రో జరిగేటప్పుడు ఆ టైంలో చాలా చిరాకుగా ఉంటుంది అనమాట సిటీ అంతా చూడడానికి కానీ, అదంతా ట్రాఫిక్ ట్రాఫిక్ అనమాట.
ఫ్రెండ్స్, చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చాను ఫ్రెండ్స్. లేట్ అయింది ఫ్రెండ్స్, ఫ్లైట్ దిగేస్తుంది, భయం వేస్తుంది ఫ్రెండ్స్.
మన ఫ్లైట్కి లేట్ అయిపోతుందని చెప్పి మనకి ప్రోటోకాల్ అయితే ఇక్కడ అరేంజ్ చేశారనమాట తమిళ షూటింగ్ వాళ్ళు. సో అదే ఆయనే అనమాట పర్సన్.
ఫైనల్ ఏంటంటే మనం ఎయిర్పోర్ట్లోకి రీచ్ అయిపోయాం అనమాట. ఎందుకంటే సో ఫుల్ టెన్షన్ టెన్షన్ హడావిడి అనమాట. షూటింగ్స్ అంటేనే అలా ఉంటాయి. మనకు ప్రోటోకాల్ పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఈజీ అయింది అనమాట లోపలికి రావడం అదంతా. వాళ్ళు డైరెక్ట్ లింక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో అందుకని మనం తొందరగా లోపలికి అయితే రావడం జరిగింది. సో ఫైనల్లీ అయితే మనం ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాం. సో ఫ్లైట్ ఎక్కేద్దాం. సో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట ఇక్కడ. ఇదిగో ఫుల్ ఇదంతా మన ఫ్లైట్కే వీళ్ళంతా.
సో మన గేట్ నెంబర్ వచ్చి 6 అనమాట. లోపలికి వెళ్ళే బిఫోర్ అయితే చూడొచ్చు బయట మన ఇండిగో ఫ్లైట్. ఇది మొత్తం ఇండిగోకి సంబంధించింది అనమాట. ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయి చూసారు కదా, మొత్తం ఫ్లైట్లే. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి ఇది. 4 టెర్మినల్స్ ఉంటాయి అనమాట దీనికి. మన హైదరాబాద్ వచ్చి 2 టెర్మినల్సే, సారీ 1 టెర్మినల్లే, ఇంకో టెర్మినల్ రెడీ అవుతుంది. ఇది వచ్చి 4 టెర్మినల్స్, చాలా పెద్ద రన్వే అండి ఇది. ఫుల్ క్రౌడ్ అనమాట. ఫ్లైట్ అయితే ఫుల్గా మొత్తం ఫుల్ అయిపోయింది. ఎంతమంది ఉన్నారో చూడొచ్చు. సో పైలట్ కూడా ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే వెళ్తున్నారు పైలట్స్. ఎయిర్ హోస్టర్స్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఇది చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళేదానన్నా?
వేరే అవును అవునండి, Air hostess.
ఓకే.
So అదే అనమాట, అప్పుడప్పుడు అలా తిరుగుతూ ఉంటాయి. మన ఫ్లైట్ వచ్చి అది ఎక్కేది. సో మ్యాటర్ ఏంటంటే ఇవన్నీ మొత్తం మన లగేజ్ తీసుకొచ్చి ఫుడ్ తీసుకొచ్చాయి అనమాట. సో ఫ్లైట్స్ అన్నిటికి ఇండియన్ ఆయిల్ వాడతారండి, అదొకటి గర్వంగా చెప్పుకోవచ్చు మనం. అలాగే ఫ్లైట్లో ఫ్యూల్ ఎక్కడ పెడతారంటే రెక్కల్లో పెడతారనమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ నుంచి ఈ రెక్కల్లో ఇది పెడుతున్నారు, చూసారు కదా ఇది. సో అలాగే వాటర్ మొత్తం, సో డర్టీ వాటర్ అంతా క్లీన్ చేయడానికి ఇదండి, ఇక్కడ నుంచి క్లీన్ అవుతుంది. సో క్లైమేట్ కూడా అదిరిపోయింది అనమాట, నెక్స్ట్ లెవెల్. సో లగేజ్ అంతా చూసారు కదా, అక్కడ నుంచి అలా వేస్తారనమాట పైకి తీసి ఇసిరేయడం అలా. సో ఇది అవన్నీ కొరియర్స్, లగేజ్ కాదు అది. సో లగేజ్ కూడా అంతే కదండి, ఇలా ఎక్కేస్తారు సేమ్.
చెప్పు మరి. అంతే, అవన్నీ కొరియర్స్ ఫ్రెండ్స్, కొరియర్స్ అన్ని ప్యాకేజీలో పంపిస్తారు. అలాగా కొన్ని మిస్ అవుతుంటే జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్.
ఫ్లైట్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట, మొత్తం ఫుల్ ఫ్లైట్. మన ఫ్లైట్ అయితే ఫైనల్లీ స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకి బేవరేజెస్ కూడా వచ్చేసాయి, same repeat mixed berries and అలాగే ఇవి మకానా అనమాట. సో మకానా వచ్చింది. అలాగే ఈసారి ఏంటో కొత్తగా స్కానర్ ఇచ్చాడు. ఈ స్కాన్ వల్ల ఏంటంటే కొంచెం హోటల్ బుకింగ్ అవి కొంచెం డిస్కౌంట్ వస్తుంది. అలాగే జ్యూస్ ఏమి ఇచ్చాడో చూసేద్దాం. సో జ్యూస్ వచ్చి మ్యాంగో జ్యూస్ అనమాట. ఇది కొంచెం ఓవర్ స్వీట్ ఉంటుంది కంపేర్ టు వేరే జ్యూస్. సో ఫైనల్లీ మనం అయితే హైదరాబాద్ రీచ్ అయిపోయాం. ఫుల్ వర్షం పడుతుంది అనమాట ఇక్కడ. ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే మనం హైదరాబాద్కి రీచ్ అయిపోయామన్నమాట. అసలు ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. చెప్పాలంటే బస్ స్టాండ్లో కన్నా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారనమాట. సో చుట్టూ చూసుకొచ్చి చాలా మంది ఉన్నారు క్రౌడ్.
ఈ మధ్య జుట్టు ఊడిపోతుంది ఫ్రెండ్స్, మీరు కూడా కేర్ తీసుకో.
మనం బెల్ట్ నెంబర్లకి అయితే వచ్చేస్తాము అంత తెలీదండి, తెలీదు.
ఎంత బెల్ట్ నెంబరు తెలీదా? ఆగు, శివమొగ్గ
సో ఫైనల్లీ మనం అయితే బయటకు వచ్చాం అనమాట. మన లగేజ్ కోసం వెయిట్ చేస్తున్నాం అండి మనం. సో ఫుల్ క్రౌడ్ అనమాట. అసలు బస్ స్టాండ్లో, ఆటో స్టాండ్లో కన్నా ఇక్కడ ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. వెనకాల చూసుకోవచ్చు ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. సో మన లగేజ్ అంతా ఇక్కడికి వస్తుంది అనమాట బెల్ట్ల దగ్గరికి. సో అంత క్రౌడ్లో నుంచి ఒకరి మీద ఒకరు పడిపోవడం తప్ప ఏముండదు. ఎక్కడికి వెళ్ళినా మనం కొంచెం మారాలి, ఇక్కడ మారట్లేదు. సో అందుకని మనం కొంచెం ఫ్రీగా ఉన్న దగ్గరికి వచ్చి లగేజ్ తీసుకుంటాం బెస్ట్ అనమాట. అంతమంది క్రౌడ్లో నుంచున్నాం, ఒకటి బ్యాగ్ ఒకటి తీసుకుంటాడు కానీ ఎవరికి అందదు. సో ఇక్కడైతే మనం ఫ్రీగా తీసుకోవచ్చు మన లగేజ్. సో ఫైనల్లీ మన లగేజ్ తీసుకుని మనం అయితే బయటకి ఎగ్జిట్ ఇస్తున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.